ఒక కోడిగుడ్డుతో ఇలా చేసి చూడండి, ఎంతటి వారైనా సరే మీ మాట వింటారు. అలానే కాకుండా ఎంత మొండి వారైనా సరేనండి మీ మాట వినటం, మీతోనే ఉండటం మీరు తప్పకుండా చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కోడిగుడ్డుతో ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి కోడిగుడ్డుకు అతీత శక్తి ఉంటుంది. కోడిగుడ్డుతో చేసే పరిహారం ఎలాంటిదైనా సరేనండి తప్పకుండా ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. కోడిగుడ్డే కదా అనుకుంటాం, కానీ కోడిగుడ్డు చాలా శక్తివంతమైనదండి. పరిహార పరంగా అయితే ది బెస్ట్గా పనిచేస్తుంది. ఆరోగ్యపరంగా కూడా కోడిగుడ్డు చాలా మంచిది. కాబట్టి ఏంటంటే మనం ఇలా ఇప్పుడు చెప్పే ఈ పరిహారానికి ఒక కోడిగుడ్డుని తీసుకుని చేసుకుంటే సరిపోతుంది. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, అలానే కాకుండా గమనిస్తూ ఉంటాం కదా, చాలా మొండితనాలు చేస్తూ ఉంటారు. అది మన పిల్లలు కావచ్చు, మన భర్త కావచ్చు, అలానే మనం ఇష్టపడ్డ వ్యక్తి ఎవరైనా కావచ్చు, మొండి చేష్టలు చేస్తూ ఉంటారు. అలానే కాకుండా చాలా మొండిగా ఉంటారు, మన మాట వినరు, మనని అంటే అస్సలు కూడా కేర్ చేయరు కదా. అలాంటి వాళ్ళ పరంగా అయితే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే తప్పకుండా ఉపయోగపడుతుందండి. కొన్నిసార్లు ఏంటంటే కనుక మన ఇంట్లో మన భర్త కూడా అండి చాలా మొండిగా ప్రవర్తించేసి మనల్ని అసలు పట్టించుకోవడం, మనల్ని దూరం పెడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పనిని చేసేసుకుని సరిపోతుందన్నమాట. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఇంట్లో మనం ముందుగా భర్త పరంగానైనా సరే, ప్రేమించిన వ్యక్తి పరంగానైనా సరే చెప్పుకుందామండి. ఇదేంటంటే ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది, గుర్తుపెట్టుకోండి. నైంటీ నైన్ నైన్ పర్సెంట్ అయితే మీకు ఫలితం వస్తుంది. రాదని మీరు అస్సలు కూడా ఏంటంటే డౌట్ని అసలు పెట్టుకోకండి. తప్పకుండా అయితే మీరు అయితే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఇంట్లో ఏంటంటేనండి భార్యాభర్తలు బాగుంటే ఆ ఇల్లు బాగుంటుంది, అలానే ఆ కుటుంబం కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఏంటంటే ఆనందంగా ఉండగలుగుతారు, ఆ ఇల్లు ఏంటంటే ఎదగటానికి అవకాశం ఉంటుంది, ముందుకు వెళ్ళగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటేనండి ఇంట్లో భార్యాభర్తలు సరిగ్గా లేరనుకోండి, ఆ ఇంట్లో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండిపోతుంది. ఎందుకంటే భర్త భార్యను పట్టించుకోకపోయినా, భార్య భర్తను పట్టించుకోకపోయినా ఇబ్బందులు కలుగుతాయి. భర్త మాట భార్య వినాలి, భార్య మాట భర్త వినాలి. అలానే కాకుండా ప్రేమించిన వ్యక్తుల పరంగా కూడా ఏంటంటే ఒకరి మాట ఒకరు వింటేనే లైఫ్ అనేది బాగుంటుంది కదా. కాబట్టి ఏంటంటే కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే కొంతమంది అంటే భర్తలు కావచ్చు, భార్యలు కావచ్చు అండి, ఒకరే అని కాదు, ఏం చేస్తారంటే కనుక మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎంత చెప్పినా కానీ మాట విననే వినరు. అలానే కాకుండా ఏంటంటే మా మాట విననే వినడండి, మా భర్త అస్సలు మమ్మల్ని పట్టించుకోడండి, ఎదురు అంటే ఎదురింటి వాళ్ళు కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, వాళ్ళు చాలా చక్కగా ఉంటారు, కానీ మా భర్త మమ్మల్ని ఇలా చేస్తూ ఉంటాడు, ఏం చేయాలో అర్థం కాదనుకుంటారు కదండి. ఒకసారి మీరు పరిపూర్ణ నమ్మకంతో అండి ఇప్పుడు చెప్పి పరిహారం చేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక ఈ ఫలితాన్ని చూసి మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఏంటండి కోడిగుడ్డుతో చేస్తే పరిహారం అంటే సిద్ధిస్తుందా, నిజంగా ఫలితం వస్తుందా అండి అంటే కనుక నిజంగా ఫలితం వస్తుంది. కోడిగుడ్డుకు చాలా శక్తి ఉంటుందండి. నార్మల్గా అది చూడటానికి తెలుపు రంగులో ఉంటుంది కాబట్టి కోడిగుడ్డుకు అతీత శక్తి ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే కనుక కోడిగుడ్డు అనేది నార్మల్గా అండి ఇది అన్ని శక్తులు అంటే అన్ని శక్తులను తీసేసుకొని ఉంటుందన్నమాట. ఈ కోడిగుడ్డు పరిహారం అనేది the best పరిహారం అని చెప్పొచ్చు. ఎందుకంటే కోడిగుడ్డు అనేది అందరికీ అందుబాటులో ఉంటుంది, కోడిగుడ్డు చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. అలానే కాకుండా ఇందులో పెద్దగా అంటే డబ్బులను ఖర్చు పెట్టి పరిహారం చేయాల్సిన అవసరమే లేదు. చాలా చిన్న పరిహారం కానీ ఫలితాన్ని మనం పెద్ద మొత్తంలో చూసుకోగలుగుతాం అనమాట. ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోగలుగుతామని కూడా చెప్పొచ్చు. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఈ పరిహారం చేసేటప్పుడు నీసు తినకూడదు. అలానే కాకుండా ఏంటంటే తలస్నానం ఖచ్చితంగా చేయాలి. అలాంటప్పుడే ఫలితాలు అధికంగా మీకు వస్తాయి. మీరు అంటే మీ భర్త కావచ్చు, మీరు ఇష్టపడ్డ వ్యక్తి కావచ్చు, మీ మాట వినటం లేదు, మొండిగా ప్రవర్తిస్తున్నారు, మొండి చేష్టలు చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారండి, చాలా కోపం వస్తూ ఉంటుంది. అసలు ఈ మొండి బాధలు పోవాలి, అలానే కాకుండా ఈ మొండి చేష్టల నుంచి మేము బయటపడాలి, మా భర్త మా మాట విని మమ్మల్ని బాగా చూసుకోవాలి, మాకు ఇబ్బంది ఉండకూడదు అని భావించుకునే ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, ప్రేమించిన వ్యక్తుల పరంగా కూడా కావచ్చండి. ఇలా ఒక కోడిగుడ్డుని తీసుకోండి. కోడిగుడ్డు మీ ఇంట్లోదైనా పర్వాలేదు, దీనికోసం కొత్తది తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదు. మీ ఇంట్లో ఉండే ఒక చిన్న కోడిగుడ్డుని తీసుకోండి. తీసేసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక ఆ కోడిగుడ్డు మీదండి పేరు రాయండి. మీ భర్త పేరు కావచ్చు, లేదంటే కనుక మీరు ఇష్టపడ్డ వ్యక్తి పేరు కావచ్చు, ఎవరిదైనా సరే ఎవరైతే మీ మాట వినాలనుకుంటున్నారో వారి పేరు రాయండి. మొండి చేష్టలు అంటే చేస్తున్నారో వారి పేరు రాసుకోండి. ఎలా రాయండి అంటే కనుక ఆ కోడిగుడ్డుని తీసుకున్న తర్వాత దానిపైన అంటే మా భర్త అంటే ఈ మొండి చేష్టలు వదిలేసి మా మాట వినాలి, మమ్మల్ని అర్థం చేసుకోవాలి అనేసి మీరు రాసేసి ఆ తర్వాత ఆ కోడిగుడ్డుని తీసుకెళ్ళి పాతి పెట్టండి. గుర్తుపెట్టకండి గుర్తుపెట్టుకోండి, ఆ కోడిగుడ్డు పగలకూడదు. అలా అని ఏంటంటే కనుక ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. తీసుకెళ్ళి డైరెక్ట్గా ఏంటంటే ఏ చెట్టు మొదట్లోనైనా పర్వాలేదు, కానీ మీ ఇంట్లో మాత్రం పాతి పెట్టుకోకండి. ఇంటి బయటికి తీసుకెళ్ళేసి ఎక్కడైనా సరే దూరంగా ఆ కోడిగుడ్డును పాతి పెట్టేయండి. చూడండి, అది పాతి పెట్టిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో మీ భర్త కావచ్చు, మీరు ఎవరి పరంగా అయితే పరిహారం చేసుకుంటారో వారండి, ఇరవై నాలుగు గంటల్లో వారిలో మీరు మార్పు గమనిస్తారు. ఎంత మొండి చేష్టలు చేసేసి మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారో ఇప్పుడు మీరు చెప్పే మాటను అంత శ్రద్ధగా వింటారు, అంత చక్కగా మీ మాటకు ఎదురు చెప్పకుండా మీకు గౌరవిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం ద్వారా మిమ్మల్ని ప్రేమగా చూసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కోపం కావచ్చు, ద్వేషం కావచ్చు, అలాగే కాకుండా ఏంటంటే మిమ్మల్ని దూరం పెడుతున్నా సరేనండి దగ్గరికి తీసుకునే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయన్నమాట. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, కేవలం ఈ మొండి అంటే ఈ మొండితనం పోయేసి మాట వినాలి అనేసి ఆ కోడిగుడ్డు మీద రాసి పాతి పెట్టడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మొండి చేష్టలు ఎందుకు చేస్తారంటే కనుకనండి, నార్మల్గా కొంతమందికి అంటే కోపం ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ఏంటంటేనండి ఆ కోపాన్ని మొండిగా చూయించుకుంటూ ఉంటారు. నేను ఎందుకు వినాలి, నేను ఎందుకు చెయ్యాలి, నేను ఇలానే ఉంటా, నేను ఇలానే అంటే అలానే చేస్తా అన్నట్టుగా ఏంటంటే మొండి ప్రవర్తన, అది తొలగించడానికి కోడిగుడ్డు పరిహారం ఉపయోగపడుతుంది. అలా పోగొట్టుకోవడానికి ది బెస్ట్గా ఈ కోడిగుడ్డు పరిహారం పనిచేస్తుంది. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. ఇది దీనికంటూ తిదివార నక్షత్రాలు లేవు, కానీ స్నానం అయితే చేసుకుని పరిహారం చేయాలని మనకు శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఎంతటి వారినైనా సరేనండి అంటే ఆ మొండితనం నుంచి మన కిందికి దింపవచ్చు. అలానే కాకుండా ఏంటంటే మన మాటని విన్ అనే వినేలాగా చేసేసుకోవచ్చు అనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ మీరు అంటే ఎవరికి చెప్పకండి, ఇతరులతో పంచుకోకండి. ఇంట్లోనే ఏంటంటే కోడిగుడ్డుపై బొగ్గుతో రాసుకోండి, బొగ్గుతో కానీ కాటుకతో కానీ రాసేసుకుని తీసుకెళ్ళేసి కొంచెమే అండి, ఆ కోడిగుడ్డు ఎంత పడుతుందండి, కొంచెం గోతిని ఇలా తీసేస్తే మట్టిని అందులో పెట్టేసి వస్తే సరిపోతుంది అనమాట. ఇంకా అంతకు మించి మనం చేయాల్సింది ఏమీ లేదు. కొన్ని అంటే తాంత్రిక పరిహారాలు ఉంటాయి కదా, వాటి కోసం కోడిగుడ్డుని అంటే ప్రత్యేకించి ఉపయోగించుకుంటారనమాట. కోడిగుడ్డు అనేది తొందరగా ఫలితాలను ఇస్తుందని, అలానే కాకుండా ఏంటంటే జీవితాన్ని మారుస్తుందని, తొందరగా అంటే సెకండ్స్లోనే రిజల్ట్ని ఇచ్చే పరిహారం ఏదైనా ఉందా అంటే కనుక అది కోడిగుడ్డు పరిహారం అని చెప్పొచ్చు. కాబట్టి మీకు కూడా మంచి శుభ ఫలితాలు రావాలంటే తప్పకుండా ఇలా కోడిగుడ్డు పరిహారం అయితే చేయండి.
ఎంత మొండి చేష్టలు ఉన్నా సరే మీ భర్తలో కానీ భార్యలో కానీ అవి పోవటానికి అవకాశం అధికంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఆచరించుకొని ఫలితం పొందండి. మీ జీవితాన్ని ఆనందంగా అంటే మార్చుకోండి. అలానే కాకుండా ఆనందంగా ఉండండి. ఇంకా నెక్స్ట్ పరిహారం, ఇప్పుడు చెప్పే పరిహారం ఏంటంటే కనుక ఇది కూడా కోడిగుడ్డుకు సంబంధించింది అండి. ఇది కూడా ఏంటంటే చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఒక వ్యక్తిని మనం చాలా ఇష్టపడుతూ ఉంటామండి, చాలా అంటే ప్రేమిస్తూ ఉంటాం. చాలా వరకు కూడా ఏంటంటే ఆ వ్యక్తే మన యొక్క జీవితం అనుకుంటాం, ఆ వ్యక్తితోనే మనం లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటూ ఉంటాం కదా. కానీ ఆ వ్యక్తి ఏంటంటే మనకు అంటే వాళ్ళకు అవసరం ఉన్నంతసేపు మనల్ని చాలా చక్కగా ఏంటంటే వాడుకుంటారు. అంటే మనతో క్లోజ్గా మాట్లాడటం, మన అంటే మనను చాలా వరకు కూడా ఇష్టపడినట్టు అంటే నటించటం, అలానే కాకుండా ఏంటంటే మనం లేకపోతే ఇంకా వారు లేనే లేరే లేనట్టుగా వారు భావించుకోవడం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే భర్త పరంగా ఇక్కడ చెప్పడం లేదండి, ప్రేమించిన వ్యక్తి అంటే ప్రేమలో ఉంటారు కదా, అంటే అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా ఇంకా అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు కొంతమంది చేసే చేష్టలకు వాళ్ళు చెప్పే మాటలకి ఏంటంటే మోసపోయి నమ్మేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఏంటంటే వారి అవసరం తీరిన తర్వాత వారిని దూరం పెడుతూ ఉంటారు. ఇంకా ఫోన్లు అంటే లిఫ్ట్ చేయటం కానీ, మాట్లాడటం కానీ, వారికి సమాధానం ఇవ్వటం కానీ, అసలు వారిని ఎందుకు దూరం పెట్టారో చెప్పటం కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే వదిలేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా అండి మీరు నమ్మండి నమ్మకపోండి, ఎంత మంచి రిజల్ట్ వస్తుందంటే కనుక మీకు దూరం పెట్టిన వ్యక్తి కావచ్చు, మీ అంటే మీకు అంటే ఫోన్ చేసి మాట్లాడకపోయినా మిమ్మల్ని దూరం పెడుతున్నా సరేనండి, మీరు ఈ పరిహారం చేసిన తర్వాత గుర్తుపెట్టుకోండి, ఇరవై నాలుగు గంటల్లో వారి నుంచి ఒక ఫోన్ కాల్ అయినా వస్తుంది. లేదంటే కనుక వారే మిమ్మల్ని అంటే ఎదురుపడి మీతో మాట్లాడే ప్రయత్నాలైనా సరే చేస్తారనమాట. అంత చక్కగా పనిచేయడం జరుగుతుందని మనకు తంత్రశాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కానీ కోడిగుడ్డుని మాత్రమే తీసేసుకుని పరిహారం చేసుకుంటే సరిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా కోడిగుడ్డుని తీసుకోండి. కోడిగుడ్డు ఎప్పుడు కూడండి దాని మీద మరకలు అలానే కాకుండా ఏంటంటే క్రాక్ ఉండకూడదు. అలా ఉంటే మనం చేసే పరిహారం పెద్దగా ఫలించదు, ఫలితం అనేది రాదనమాట. కోడిగుడ్డు ఎంత నీటుగా ఉంటుందో పరిహారం అంత చక్కగా వస్తుంది. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ కోడిగుడ్డు పైన ఏంటంటేనండి మిమ్మల్ని ఎవరైతే అవసరానికి వాడేసుకుని ఆ తర్వాత మిమ్మల్ని దూరం పెట్టారో ఆ వ్యక్తిపై ఆ పేరు కోడిగుడ్డు మీద రాయండి. రాసేసిన తర్వాత దీన్ని పాతి పెట్టాల్సిన అవసరం లేదండి. అలా రాసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక తీసుకెళ్ళేసి ఏదైనా వృక్షం మొదట్లో వదిలేయండి. అంటే ఏ చెట్టు అయినా పర్వాలేదు, మీకు దగ్గరలో ఏ చెట్టు అయితే ఉంటుంది, ఏ చెట్టు దగ్గరకైతే మీరు వెళ్ళాలనుకుంటున్నారో అక్కడికి వెళ్ళేసి చక్కగా ఏంటంటే సంకల్పం చెప్పేసుకుని ఆ కోడిగుడ్డును అక్కడ వదిలేసి రండి. ఇరవై నాలుగు గంటల్లో మీరు ఫలితం చూడండి. మీకు ఆ వ్యక్తి ఫోన్ చేయటం కానీ, లేదంటే ఆ వ్యక్తి మీ దగ్గరకు వచ్చి మాట్లాడటం కానీ, ఆ వ్యక్తి మీతో అంటే కనబడటం కానీ, ఇవన్నీ కూడా మీరు ఏంటంటే మీ కళ్ళతో అండి లైవ్లో చూస్తారండి. అంత చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ప్రయత్నించండి, మీరు కావాలంటే ఫలితం వస్తుంది. ఒకవేళ ఇరవై నాలుగు గంటల్లో ఫలితం రాకపోతే రెండు మూడు రోజులైతే కూడా పడుతుందండి. ఎందుకంటే మన యొక్క స్థితిగతి మిత్యం ఏంటంటే మనకు పరిహారాలు అనేవి సిద్ధిస్తాయి. అలానే కాకుండా ఏంటంటే ఆ పరిహారాలని మనకు పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా చేసేసుకుని ఫలితం పొందండి. ఈ రెండు పరిహారాలు కూడా చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చి మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉండేలాగా చేస్తాయి. కాబట్టి ఈ పరిహారాలను ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికి తప్పకుండా ఫలితం వస్తుందని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి దీనికంటూ తిదివార నక్షత్రం లేదు, ఆహార నియమాలు లేవు. కానీ స్నానం అయితే ఖచ్చితంగా చేసి చేసుకుంటే మాత్రం తొందరగా ఫలితం అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే ఇలా మనము అంటూ ముట్టు మైల ఇవన్నీ ఏం సంబంధమే లేదండి. కానీ స్నానం చేసి చేసేసుకుంటే సరిపోతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆచరించుకోండి. ఇప్పుడు అలానే ఏంటంటే కనుక మీరు ఒక ఆదివారం కావచ్చు, ఒక మంగళవారం కావచ్చు, మీకు ఇష్టమైన వారంలో కూడా మీరు చేసేసుకున్న మీకు అంతే ఫలితాలు అయితే వస్తాయి. ఇక మీ జీవితాలు మారుతాయి అన్నమాట. ఇంకా కోడిగుడ్డును పడేసి మీరు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. వచ్చేసి ఇరవై నాలుగు గంటలు మీరు ఆశ్చర్యపోయే రిజల్ట్ని పొందండి. ఇంకా మీకు తిరుగుండదండి.